Good morning friends, నేను మీ Phaneeshwar sir, senior economy faculty in Ashok Nagar. So మన csracademy నుంచి మనం అనేక కోర్సుల గురించి చూస్తున్నాం. ఈరోజు మనం ఇక్కడ మీట్ అవ్వడానికి ప్రధాన కారణం ఏంటయ్యా అంటే, గ్రూప్ 2 ఆంధ్రప్రదేశ్కి సంబంధించి appsc గ్రూప్ 2 ఎగ్జామ్కి పోటీ ఎంత ఉంది, కాంపిటీషన్ ఎంత ఉంది అన్నటువంటి విషయాన్ని మనం తీసుకొని వస్తున్నాం. అంటే మనకు గ్రూప్ 2కు చూసినట్లయితే ఓవరాల్గా 4,83,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. పోటీ ఎలా ఉండబోతుంది, ఈ పోటీని తట్టుకొని మనం ఎలా నిలబడాలి? ఇక్కడ మనం చూసినట్లయితే దాదాపుగా 4,83,525 మంది దరఖాస్తు చేయడం అన్నటువంటిది జరిగింది. ఇక్కడ అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది ఏంటంటే, ఒక పోస్టుకి ఎంత కాంపిటీషన్ ఉంది అన్నటువంటి దాని గురించి మనం డిస్కస్ చేస్తున్నామండి. మరి దాదాపుగా ఒక పోస్టుకు చూసినట్లయితే 1:533 ఈ విధంగా కాంపిటీషన్ ఉండేటువంటి పరిస్థితి మనకి ఇక్కడ కనపడుతుంది. అంటే దాదాపుగా మనం చూసినట్లయితే 4.83 లక్షలు యావరేజ్గా వేసుకున్నట్లయితే కూడా ఒక పోస్టుకు 533 మంది ఒక పోస్టుకు పోటీ పడ్డం అన్నటువంటిది జరుగుతుంది. మరి ఇదే క్రమంలో చూసినట్లయితే పోస్టుల వివరాలు ఎలా ఉన్నాయి, పోస్టులు ఏమైనా పెరిగేటువంటి ఛాన్స్ ఉందా అంటే, సో గ్రూప్ 2 పోస్టుల సంఖ్యను మీరు ఇక్కడ గమనించినట్లయితే 1000కి పోస్టులు పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇది పెరగవచ్చండి, అంతే, అంతకు మించి ఇంకేమీ లేదు. సో అది ఎందుకు చెప్తున్నారంటే, ప్రస్తుతం ప్రకటించిన పోస్టులతో పాటుగా కొన్ని ప్రభుత్వ విభాగాల్లో మరికొన్ని ఖాళీలు ఉన్నట్లుగా తెలిసింది. ఆ ఖాళీలను కూడా కలిపినట్లయితే ఆ పోస్టులను సైతం నోటిఫికేషన్కి జత చేయనున్నారు. ఆ విధంగా జరిగితే మనకు 1000 పోస్టులు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక అభ్యర్థుల్లో ఉండేటువంటిది ఒక పెద్ద ప్రధానమైనటువంటి డైలమా ఏంటంటే, సార్ పోస్ట్ పోన్ అవుతుందా, జనవరికి పోస్ట్ పోన్ అవుతుంది, ఏప్రిల్కి పోస్ట్ పోన్ అవుతుందంటేనే 25th ఫిబ్రవరిలో ఎగ్జామ్ ఉంటుందా? మీరు ఏమీ మర్చిపోవచ్చు. సో ఎలాంటి రూమర్స్ నమ్మకండి, ఖచ్చితంగా ఫిబ్రవరి 25న ఎగ్జామ్ జరిగి తీరుతుంది. సో ఫిబ్రవరి 25న ఫిబ్రవరి ప్రిలిమినరీ పరీక్షను ఫిబ్రవరి 25న నిర్వహించేందుకు కమిషన్ అన్ని ఏర్పాట్లు చేస్తుంది. కాబట్టి ఇక ఎలాంటి రూమర్స్ను మీరు నమ్మాల్సినటువంటి అవసరం లేదు. మరి ఈ సమయంలో మనం ఏం చెయ్యాలి? సో ఇది ఇంత కాంపిటీషన్ని మనం ఎదుర్కొని నిలబడి సక్సీడ్ అవ్వాలి అంటే చేయాల్సినటువంటి పనులే ఉన్నాయి. ఏం చేస్తే మనం ఈ పోటీలో నుంచి ఎదుర్కొంటాం అన్నటువంటిది ఉంది. సో మరి ఈ పోటీలో నుంచి మనం ఎదుర్కోవాలంటే ప్రాక్టీస్, ప్రాక్టీస్, ప్రాక్టీస్. ఎక్కడైతే ఎంసీక్యూస్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయో ఆ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉండే చోట మనం ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి. మన సిఎస్ఆర్ మన సిఎస్ఆర్ చూసినట్లయితే చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్లు అన్నటువంటి దాన్ని పెడుతూ ఉంది. ఓవరాల్గా మనకు 50 నుండి 60 టెస్టులు, అంటే 50 టెస్టులు చాప్టర్ వైజ్గా ఉంటాయి. చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ మనం కండక్ట్ చేస్తున్నాం. 10 గ్రాండ్ టెస్టులు కండక్ట్ చేస్తున్నాం. 10 గ్రాండ్ టెస్ట్లను కండక్ట్ చేస్తున్నాం. మొత్తం చూసినట్లయితే 60 ఎగ్జామ్స్ మనం పెడుతున్నాం. ఇది రిపబ్లిక్ డే ఆఫర్గా మీ ముందుకు తీసుకురావడం అన్నటువంటిది జరుగుతుంది. ఇలాంటి కాంపిటీషన్ వచ్చినప్పుడు ఎప్పుడైతే హెవీ కాంపిటీషన్ ఉంటుందో ఖచ్చితంగా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయాలి. ఈ లాస్ట్ డేస్ మనకు ఉండేటువంటి 35 డేస్లో మనం చేయాల్సింది ఏంటంటే practice, practice, practice. Practice makes a man perfect. ఈ విధంగా మనం practice makes a man perfect చేస్తేనే సక్సెస్ వస్తాం. మీ విజయం కోసం అహర్నిశం కష్టపడేటువంటి మన csracademy మీకోసం చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ అన్నటువంటి దాన్ని 26వ తేదీ నుంచి, సో రిపబ్లిక్ డే నుంచి అందుబాటులో ఉంచుతుంది. ఆ ఎగ్జామ్స్ రాయండి. ఇంత కాంపిటీషన్లో మీరే సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. ఈ పోటీని ఎదుర్కొని మీరు విజయం సాధించాలని సదా ఆకాంక్షిస్తున్న మీ Phaneeshwar sir. Thank you, all the best.